Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు దేవరకొండ ఉమా గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆడవాళ్ళు చేసే కొన్ని అమంగళకరమైన పనుల వల్ల ఇంట్లో మనకు lakshmi devi స్థిరంగా ఉండదని చెప్పి, మనం ఆర్థిక పరంగా అయినా సరే ఏ రకంగా అయినా సరే కొన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాము అని చెప్పి డిసైడ్ చేస్తూ ఉంటారు.
అవునండి.
నిజంగా అటువంటి నమ్మొచ్చు అంటారా? ఉన్నాయి అలాంటి పనులు చేయడం వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పి ఇవన్నీ?
ఖచ్చితంగా నమ్మొచ్చు. అంటే నమ్మకూడదు అని ఎవరైనా అంటే నేను కొన్ని ఉదాహరణలతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
సో ముఖ్యంగా మనం శాస్త్రం చెప్పినటువంటి విషయాల జోలికి వెళ్తే మనం చెప్తే కనుక మీకు వివరిస్తే, ఇంట్లో మంగళవారం నాడు ఎవరైనా సరే క్షురకర్మ అంటే గడ్డం తీసుకోవడం అవ్వచ్చు, హెయిర్ కటింగ్ అవ్వచ్చు, ఇలాంటి పనులు మంగళవారం నాడు చెయ్యకూడదు.
ఓకే.
సో మంగళవారానికి వాటికి ఏంటి సంబంధం అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కాస్మిక్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ రోజున అలా చేయడం వల్ల మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా పోయి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది సంతరించుకోవచ్చు. సో అందుకోసం అది చెప్పారు. అలాగే భార్యాభర్తలు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఇంట్లో ఎవరైనా సరే మీరు ఈ క్వశ్చన్ అడిగారన్నా, అందరూ చూస్తారన్నా, నేను ఈ విషయం చెప్తున్నానన్నా, ఇంట్లో ఒక సౌభాగ్యం ఉంటుందని, ఒక మంగళప్రదమైన శుభ శుభకార్యాలు శుభవార్తలు వింటామని, ఇలాంటి ఏదైనా కొన్ని పాటిస్తే చాలా మంచి జరుగుతుందేమో అని, ఐశ్వర్యం ఉండాలని, ధనం ఉండాలని, నిలబడాలని అడుగుతూ ఉంటారు.
ఓకే.
అయితే ఇందులో భాగంగా చెప్పబడింది, అమావాస్య నాడు భార్యాభర్తలిద్దరూ కూడా కలవకూడదు. ఆ రోజున భార్యాభర్తలు కల కలవడం వల్ల ఇంటికి అరిష్టం అనేది పడుతుంది.
మంగళవారం రోజా?
మంగళవారం అమావాస్య రోజు అండి.
అమావాస్య రోజు. Okay, sorry.
అమావాస్య రోజు భార్యాభర్తలు కలవడం అనేది అరిష్టము, దరిద్రము. సో ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, అమావాస్య నాడు భార్యాభర్తలు కలవద్దు, కలవకూడదు.
Okay ఓకే.
నెక్స్ట్ ఇంకొకటండి, ఇంట్లో ఆడవాళ్ళు ఇల్లాలైనా పిల్లలైనా ఎవరైనా సరే జుట్టు విరబోసుకుని తిరగకూడదు. జ్యేష్ఠాదేవి ఆవహిస్తుంది.
Okay.
ఎప్పుడైతే ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరుగుతూ ఉంటారో దరిద్ర దేవతకి ఆహ్వానం పలికినట్టు, అనారోగ్య సమస్యలకి పునాది వేసినట్టు, ఇంట్లో ఐశ్వర్యం హరించుకుపోవడానికి ఒక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని ఒక సంకేతము.
Okay.
కాబట్టి జుట్టు విరబోసుకుని తిరగడం అనేది శాస్త్రం నిషిద్ధ నిషిద్ధం అనేది జరిగింది, శాస్త్రబద్ధం అనేది కాదు. సో ఎవరైనా సరే ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుని తిరగకూడదు.
Okay.
సో ఇలాగా కొన్ని కార్యక్రమాలు అంటే సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేవడం కూడా ఒక దరిద్ర సంకేతం అండి. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి తామస గుణానికి, రజోగుణానికి ఆ వ్యక్తి యొక్క బద్ధకానికి, ఆ వ్యక్తి యొక్క నిర్లక్ష్యానికి, వాటికి సంకేతంగా ఆ వ్యక్తి జీవితంలో కలిగేటువంటి దురదృష్టానికి అది దారి తీసే విధంగా జరుగుతూ జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే కొంతమంది ఇప్పుడు నేటి ప్రపంచంలో, నేటి లౌకిక ప్రపంచంలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసుకుంటూ రాత్రంతా కష్టపడి ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది లేదు, వాళ్ళకు వృత్తిపరంగా తప్పదు కాబట్టి.
ఓకే.
కానీ రాత్రి కావాలని పడుకోకుండా చాలామంది పడుకోకుండా బయట తిరుగుతూ ఇంకా ఏదో ఏదో ఒక ఇవి చేస్తూ ఉదయం సూర్యోదయం తరువాత నిద్రలేస్తే కనుక వాళ్ళ జీవితంలో అభివృద్ధి అనేది ఆగిపోతుంది.
ఓకే.
ఏదో అభివృద్ధి ఆగిపోతుంది అని చెప్తున్నారు కదా, పడుకుంటే గంటసేపు అభివృద్ధి ఆగిపోవడం ఏంటి అనుకుంటారు చాలామంది నిర్లక్ష్యంతో.
అవును.
నేను చెప్పేది ఏంటంటే అండి, యూత్కైనా పెద్దవారికైనా ఎవరికైనా సరే కొంతమందిని మీరు కావాలంటే గమనించండి, సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి వాళ్ళు పనులు ప్రారంభిస్తే వాళ్ళ జీవితం ఫాస్ట్గా టక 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 ముందుకు వెళ్తుంటుంది.
ఓకే.
ఎందుచేత అంటే ఉదయం లే లేవడం మొదలుపెట్టినటువంటి వ్యక్తి కాన్సన్ట్రేషన్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది, ఒక ఎనర్జీ లెవెల్స్ అనేవి ఒక లెవెల్లో ఉంటాయి. వాళ్ళ ఎమోషన్స్ అనేవి ఎవ్వరూ అందుకోలేరు, వాళ్ళు ఎవ్వరికి తల వంచరు. అంటే స్ట్రాంగ్ మైండ్ సెట్ బిల్డ్ అవ్వాలి అంటే ఉదయమే నిద్ర ఉదయమే నిద్ర లేవాలి.
ఓకే.
మీరు ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళి ఏదో ఒక ఇంటి ముందు నేను చెప్పేటువంటి పదార్థాలు రాత్రి వెళ్ళి వేసి వచ్చేయండి. ఒక నాలుగు నాలుగు ఇళ్ళ ముందు వేయండి. నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు, గల్లుప్పు, తరువాత ఒక నల్లని దారము, ఒక కోడిగుడ్డు తీసుకుని ఇలా వెళ్ళి ఒక నాలుగు ఐదు ఇళ్ళు ఎంచుకుని ఏదో ఒక ఇంటి ముందు మొత్తం నాలుగింటి ముందు వేసేసేయండి. వాళ్ళ లోపలికి విసిరేసేయండి కావాలంటే. ఉదాహరణకు చెప్తున్నాను.
ఓకే.
ఆ నాలుగు ఇండ్లలో ఎవరైతే ఉదయం నిద్ర లేవకుండా సూర్యోదయం తర్వాత నిద్రలేస్తారో ఆ ఆ ఇళ్లలో ఆ మూడు ఇళ్లలో వాళ్ళకి నెక్స్ట్ నాలుగు రోజులు జ్వరాలు వచ్చేస్తాయి. గుళ్ళు చుట్టూ పరిగెడతారు, బాబాల చుట్టూ పరిగెడతారు, తాయెత్తులు కట్టేసుకుంటారు, మెడలో దం దండలు వేసేసుకుంటారు, కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తాయి, హాస్పిటల్కి బిల్లు కట్టాల్సి వస్తుంది, లక్షలు బిల్లు అయిపోతాయి. ఎవరైతే ఉదయం నిద్ర లేచేటువంటి ఇల్లు ఉంటుందో మీరు నిజంగా చేతబడి చేయండి, ప్రయోగం చేయండి, లెక్క చేయరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ కానీ, వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రాంగ్ మైండ్ సెట్ కానీ ఉదయం నిద్ర లేచేటువంటి వాళ్ళకి మిగతా వాళ్ళకి ఉండదు. ఇది ప్రాక్టికల్గా ప్రూవెన్.
ఓకే. అంటే ఇప్పుడు అంటే ఇలాంటివి వేయటం వల్ల ప్రభావం ఉంటుంది అని చెప్తున్నారా?
కావాలంటే మీరు ఇప్పుడు చేసి చూడండి ఈ విషయాన్ని.
లేదు అంటే వాళ్ళ భావన ఆ రకంగా ఉంటుంది, వాళ్ళు అలా లేట్గా లేవటం వల్ల ఆలోచన విధానం అలా ఉండి వీళ్ళు ఇలా ఫీల్ అవుతారని చెప్తున్నారా?
ఒక పదార్థము మీరు ఇంట్లో మీరు భోజనాలు ఉప్పు వేసుకుంటారు కదండి, మిరపకాయ వేసుకుంటారుగా, నిమ్మకాయలు వేసుకుంటారుగా, ఎండు మిరపకాయలు వేసుకుంటారు, కోడిగుడ్డు చాలామంది తింటారుగా, అవన్నీ తినే పదార్థాలే కదా.
అవును.
అదే ఇంటి ముందు వేస్తే ఎందుకు భయం?
ఒక నెగిటివ్, ఒక వీక్ మైండ్ సెట్ దానికి కారణం. ఏదో జరిగిపోతుంది, ఒక భయం. ఆ భయమే అతనిలో ఒక అనుమానాన్ని పుట్టించి నాకు ఏదో జరగబోతుందేమో, నేను అయిపోతానేమో, అతనికి జస్ట్ ఏదో నార్మల్గా దగ్గు వస్తే క్యాన్సర్ వచ్చేసిందేమో, ఎవరో ప్రయోగం చేస్తారేమో, మార్కులు తక్కువ వస్తే ప్రయోగం చేస్తారు, ఏడుపు కావాలని చూడలేక వీక్ మైండ్ సెట్ వాళ్ళు చేసేటువంటి పిచ్చి కోతలు, వాళ్ళు చేసేటువంటి, వాళ్ళు మాట్లాడేటువంటి భాష ఈ రకంగానే ఉంటుంది.
ఓకే.
ఎవరైతే ఉదయమే నిద్రలేచి సంధ్యావందనం అయినా, దేవతార్చనైనా, దీపం పెట్టుకోవడమైనా, కాసేపు ధ్యానం చేయడమైనా, ఎవరు ఏమి చేసినా ఆ టైంలో కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉండడం వల్ల, ఆ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండడం వల్ల ఆ వ్యక్తిని మానసికంగా ఢీ కొట్టడం అసాధ్యము.
ఓకే.
అసాధ్యం అండి. ఆ వ్యక్తిని భయపెట్టడం అసాధ్యం, ఆ వ్యక్తిని ప్రలోభ పెట్టడం అసా అసాధ్యం, ఆ వ్యక్తిని కృంగదీసేయాలి మానసికంగా అనుకోవడం అసాధ్యము. సో ఈ యొక్క విషయాలు ఇవన్నీ నిజమేనా అనిపిస్తే కొన్ని రోజులు మీరు పాటించిన తర్వాత మీకు ఆ డిఫరెన్స్ అనేది మీలో తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగారు, అవన్నీ నిజమేనా, అది అసలు నిజంగా ప్రయోగాలు పనిచేస్తాయా అని. నిజంగా పనిచేస్తాయి. ఎందుచేతంటే అండి, ఏదైనా ఒక దేవతా శక్తిని మనం మనం ఇప్పుడు ఇది ఉంది అనుకోండి, ఇది కేవలం ఒక పదార్థం, బాటిల్. దీంట్లోకి నేను ఒక మంత్రాన్ని ఉపాసన చేసి, ఒక గణపతి మంత్రాన్నో శివ మంత్రాన్నో ఉపాసన చేసి, నా చుట్టూ ఏమీ లేదు ఎడారి మాత్రమే ఉంది అనుకోండి, ఉపాసన చేసి ఇందులోకి దాన్ని ఆవాహన చేసి ఇదే పరమేశ్వర స్వరూపంగా నేను పూజ చేశాను అనుకోండి, నాకు ఆ పూజ చేసిన ఫలితం తప్పకుండా లభిస్తుంది.
ఓకే.
ప్రతి పదార్థంలోనూ ఉన్నటువంటి భావన, ఆ యొక్క ఆవాహన శక్తి నాలో ఉంది కాబట్టి, నేను నేను చేసిన దేవత ఆవాహన కాబట్టి, అదే యొక్క బాటిల్లోకి ఒక చనిపోయినటువంటి ఎద్దు కొమ్ములతో వాటి రక్తంతో నేను కొన్ని దుష్టశక్తి మంత్రాలను ఆవాహన చేసి దేవతాశక్తిని ఆవాహన చేసినప్పుడు నాకు మంచి జరగాలి, సర్వే జనా సుఖినో భవంతు అని ఎలా కోరుకుంటామో, పలానా సుబ్బారావు అనేటువంటి వ్యక్తికి నాశనం అయిపోవాలి అని చెప్పినప్పుడు ఆ ఇందులో ఉద్భవించినటువంటి శక్తి, ఆ ఎనర్జీ ఆ వ్యక్తి మీద తప్పకుండా పనిచేస్తుంది.
ఓకే.
తప్పకుండా అవన్నీ ఉన్నాయి. అయితే ఆ ప్రయోగము అనేది ఒక శక్తి. ఇప్పుడు నేను ఒక దేవ దుష్టశక్తిని ఆవాహన చేసి మీ మీదకి ప్రయోగం చేశాను విజిత గారి మీద. మీ మీద ప్రయోగం చేసినటువంటి ఒక శక్తి, ఒక నెగిటివ్ ఎనర్జీ మీ మీద వస్తుంది. ఒక పరిస్థితులు మీకు నెగిటివ్గా క్రియేట్ అవుతాయి. మీ మనసు, మీ ఎమోషన్స్, మీ యొక్క ఫీలింగ్స్ అన్నీ కూడా ఒక డిప్రెషన్కి, యాంగ్జైటీకి వీటికి లోనవుతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మీరు వాటిని ఎలా ఢీకొని ఓవర్కమ్ చేస్తారనేది విజిత గారి యొక్క కాన్షియస్నెస్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ యొక్క ఆవిడ యొక్క స్ట్రాంగ్ మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఆవిడ శరీరం చుట్టూ ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఆరా, మ్యాక్సిమం మీ యొక్క మీ శరీరం చుట్టూ పాజిటివ్ ఆరా ఉందనుకోండి, ఇలాంటి దుష్టశక్తిని మ్యాక్సిమం అదే ఎదుర్కొంటూ ఢీకొట్టేస్తుంది, మీ దాకా రాదు, మీ మనసును ఎఫెక్ట్ చేయదు, మీ డిప్రెషన్, యాంగ్జైటీ, భయం ఏమీ ఉండవు.
ఎదుర్కొంటుంది. ఓకే.
ఆ పాజిటివ్ ఆరా డెవలప్ చేసుకోవడానికే కదా ఈ యొక్క ఉదయం నిద్ర లేవడము, పూజ చేయడము, మంత్రోపాసన చేయడము, ఇవన్నీ ఎందుచేత చేయాలి అంటే ఆ పర్టికులర్ టైంలో చేస్తేనే ఎందుకు పుడుతుంది అని అంటే, రీసెంట్గా ఇస్రో వాళ్ళు, నాసా వాళ్ళు రిలీజ్ చేశారు కదండి, బ్రహ్మ ముహూర్తము.
ఓకే.
ఆ టైంలో విపరీతమైనటువంటి కాన్సన్ట్రేటెడ్ కాస్మిక్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. ఏ వ్యక్తి కొద్దిగా ప్రయత్నపూర్వకంగా ధ్యానం చేసినా, మంత్ర జపం చేసినా, దేవతారాధన చేసినా, ఎలాంటి పనిని తలపెట్టినా మన ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ ఫోర్స్ అనేది మనకి తోడ్పడి ఒక ఒక సపోర్ట్ లాగా మనల్ని ముందుకు నడిపిస్తుంది.
ఓకే.
సో మనిషి సక్సెస్ఫుల్గా వెళ్ళడానికి ఫర్ సపోజ్ ఒక ఉదాహరణ చెప్తానండి. ఈ పూజలు, మంత్రాలు, అమంగళకరమైన పనులు, మంగళకరమైన పనులు ఇవన్నీ ఎవరు వింటారులే అనుకుంటారు చాలామంది, ఇదంతా ట్రాష్ అనుకుంటారు.
అవును. అవును.
వీ వీటన్నిటికీ మూలము మహర్షులు. మహర్షులు ఎంతో విజ్ఞతతో, ఎంతో దూరపు దృష్టితో తపశ్శక్తిని, దివ్య జ్ఞానాన్ని అనుసరించి వాళ్ళు ఇవన్నీ రాశారు. సో ఇక్కడ అమంగళకరమైన పనులు, మంగళకరమైన పనులు ఎందుచేత అంటే అండి, ప్రతి మనిషి పుట్టిన దగ్గర నుంచి ఏం కోరుకుంటారు? మీరు ఏం కోరుకుంటారు? నేను బాగా బ్రతకాలి, ఇంకా బాగా బ్రతకాలి, పక్కన పక్కింటి ప్రియాంక కంటే నేను ఇంకా బాగా బ్రతకాలి, ఎదురింటి రమ్య కంటే నేను ఇంకా బాగా బ్రతకాలి, ఏదో ఒక కోరిక. అన్నిట్లోనూ ఉండేది ముఖ్యంగా ప్రధానంగా ఉండేది బాగా బ్రతకడం.
బాగుండాలి. హ్మ్.
ఆ బాగా బ్రతకడం అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆహ్లాదంగా ఉండాలి, కుటుంబంలో అందరూ బాగుండాలి.
హ్మ్.
మరి మీరు ఒక్కరే బాగుండి మీ అన్నయ్య, తమ్ముడు, ఫ్రెండ్ ఎఫెక్ట్ అవుతుంటే మీరు బాధపడతారా లేదా? సో మీ చుట్టూ ఉండేటువంటి పరివారం అంతా బాగుండాలి.
బాధపడతాం.
సో మొత్తం ఒక సేఫ్ జోన్లో ఉండాలి, ఎప్పుడూ డెవలప్ అవుతూ ఉండాలి, ఇలా ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు.
ఆ! హ్మ్.
సో ఎవరైతే ఇలాంటివన్నీ కోరుకుంటున్నారో ఇవన్నీ కూడా సూక్ష్మమైనటువంటి ధర్మాలు. ఈ అమంగళకరమైన పనులు చేస్తే, ఇలా చేస్తే అంటే ఇవన్నీ చేస్తే జరిగిపోతుందా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది చేయడం వల్ల ఎక్కడో జరిగేటువంటి మీ ఇంట్లో అనారోగ్య సమస్యకి ఏదో రోజు నువ్వు తెలుసో తెలియకో తిన్నా, చేతులు శుభ్రం చేసుకోకుండా తిన్నా ఒక పదార్థము కారణం కావచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అవునంటారా కాదంటారా?
అవును. అవును.
సో ప్రతిరోజు చేతులు శుభ్రం చేసుకుని కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రా, ఇవన్నీ చెప్పడం అనేది నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి, ఐశ్వర్యంగా ఉండడానికి కారణం. అంటే ఐశ్వర్యానికి దానికి సంబంధం ఏంటి అనుకునే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఐశ్వర్యము అంటే ఆనందంగా ఉండడం.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఆనందంగా ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు కాబట్టి ఐశ్వర్యానికి దీనికనే సంబంధం.
హ్మ్.
ఆ యొక్క పిచ్చి ప్రలాపన, ఆ యక్ష ప్రశ్న అడిగావు.
హ్మ్.
రేపొద్దున ఏ డయేరియా డయేరియానో డెంగ్యూనో ఏదో ఒక వ్యాధో వచ్చి హాస్పిటల్లో పడినప్పుడు చెట్టుని నమ్ముతావు, పుట్టని నమ్ముతావు, గుట్టని నమ్ముతావు, కొండని నమ్ముతావు, రాయిని రప్పు నమ్ముతావు, రప్పని నమ్ముతావు, ఎవడేం చెప్తే అది చేస్తావు.
హ్మ్. హ్మ్.
అది చేయి నీకు డెంగ్యూ తగ్గిపోతుంది అంటే అది చేసేస్తావు, అది తాగు డెంగ్యూ తగ్గిపోద్ది, ఈ గుడికి వెళ్ళి రెండు రోజులు పడుకో డెంగ్యూ తగ్గిపోద్ది అంటే చేస్తావా లేదండి?
హ్మ్. హ్మ్. చేస్తారు.
కష్టాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి ఆ యొక్క సంసార సాగరం అనేటువంటి పర్వతం మీద నుంచి పడిపోయేటువంటి ప్రతి మానవాళికి ఏదో ఒక కొమ్మ, ఒక పూజ, ఒక మంత్రము, ఒక ఎనర్జీ, ఒక భగవత్ శక్తి, ఏదో ఒక కొమ్మలాగో ఒక రాయిలాగో ఆధారం దొరికితే నేను కూడా బ్రతకగలను, నేను కూడా ఈ కష్టం నుంచి బయటికి రాగలను అని ఆయనకు ఒక సపోర్ట్ ఇవ్వడం కోసం, అసలు అలాంటి కష్టాల్లో పడకుండా ఉండడం కోసం ఈ యొక్క అమంగళకరమైన పనులు చేయకూడదు అని చెప్పేది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
ఈ దీనికి రిఫ్లెక్షన్ ప్రతిఫలం ఇప్పుడు అనుభవించకపోవచ్చు, తెలియకపోవచ్చు, ఫ్యూచర్లో ఎప్పుడో రోజు బాధపడి దీనికి ఏది ఆధారము, నేనేం తప్పు చేశానో జుట్టు పీక్కుంటున్నప్పుడు అప్పుడు గుర్తొస్తాయి చేసిన తప్పులన్నీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి చెప్పేది ఏదైనా సరే అమంగళకరమైన పనులు చేయొద్దు అని ధర్మశాస్త్రం చెప్పింది అని అంటే ఖచ్చితంగా ఆచరించాల్సిందే.
హ్మ్. ఓకే.
తప్పకుండా ఏదైతే సమయంలో నిద్ర లేవాలి అని చెప్పారో ఆ సమయంలో నిద్ర లేవాల్సిందే.
హ్మ్.
దానికి ఏదో కారణం ఉండుంటుంది.
హ్మ్.
వాళ్ళకి పని పాట లేక తపశ్శక్తిని ధారపోసి మనకి ఇవన్నీ చెప్పలేదండి. మనం బ్రతకాలి, బాగా బ్రతకాలి.
అవును.
మనకున్నటువంటి విజ్ఞత రేపొద్దున మనకున్నటువంటి కాన్షియస్నెస్ వాళ్ళకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
హ్మ్.
కలియుగ ప్రమాణంలో కలి కలి యొక్క ప్రభావం వల్ల సో ఎన్నో ఇబ్బందులు పడతారు.
అవును.
వాళ్ళకి కొన్ని ఆరోగ్య సూత్రాలు అందించాలి, కొన్ని మానసికమైనటువంటి సంకల్ప శక్తి పర సంకల్ప శక్తి అనే పదం నేను ఇప్పుడు వాడుతున్నానంటే అది ఎంత శక్తివంతమైందో మీకు వివరించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంకల్ప శక్తి ప్రతి మనిషి ఇందాక నుంచి మనం మాట్లాడుకునేటట్టుగా బాగా బ్రతకాలి అనేటువంటి కోరు కోరుకుంటుంది.
అవును.
ఆ బాగా బ్రతకాలి అనేటువంటి క్రమంలో కొంతమంది మీరు యాంకర్ ఫీల్డ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు, కొంతమంది ఇంజనీరింగ్ సెలెక్ట్ చేసుకుంటారు, డాక్టర్, వాళ్ళకి నచ్చిన ఫీల్డ్ సెలెక్ట్ చేసుకుని నేను దీంట్లో టాలెంట్ ఉంది కాబట్టి దీని ద్వారా నేను పైకి పట్టుకుని వెళ్తే నేను బాగా బ్రతుకుతానేమో, మంచిగా ఒక ఇల్లు కట్టుకుంటాను, ఇది చేస్తాను అది చేస్తాను, ఏదో ఒక ఆశ, దాని ద్వారానే ఆ వ్యక్తి వెళ్ళాలి అనుకుంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఆ డాక్టర్ అవ్వాలన్నా, ఆ ఇంజనీరింగ్ పూర్తి అవ్వాలన్నా, ఆ యాంకర్ ఫీల్డ్లో ఒక స్థాయికి వెళ్ళాలన్నా, అసలు బాగా బ్రతకాలన్నా ఆ వ్యక్తి ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రయత్నం చేసే క్రమంలో అతనికి ఎన్నో సోషలిస్టిక్ ఇన్ఫ్లుయెన్సెస్ అనేవి ఉంటాయి.
అవును.
ఫర్ సపోజ్ చెడు సహవాస దోషము ఉంది అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు యాంకర్ ఫీల్డ్లో ఎదగాలి అనుకుంటున్నారు, లేదా అవి ఆయన ఉన్నారు యాంకర్ ఫీల్డ్లో ఎదగాలి అని ఒక కోరిక ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన నిరంతరం ఆయన శ్రమ, ఆయన సంకల్పము, కష్టము, ఆయన యొక్క ప్రతిఫలంగా ఆయనకు అదే ఫలం అనేది లభిస్తుంది.
అవును.
సో ఆయన కష్టపడకుండా ఎవరో ఒక ఫ్రెండ్ రమేష్ అనేటువంటి వ్యక్తి ప్రతిరోజు ఆయన్ని బయటికి తీసుకెళ్ళి వ్యసనాలకు అలవాటు చేశాడు అనుకోండి, ఆయన సంకల్పం డైల్యూట్ అవుతుందా అవదా?
హ్మ్. హ్మ్.
కంప్లీట్గా కెరీర్ అనేది పక్కన పెట్టేస్తాడు ఆయన.
అవును.
సో అక్కడ సంకల్ప శక్తి అని అంటే ఎంతమంది ఎన్ని డైవర్షన్స్ ఆయనకి ఇచ్చినా, ఎంతమంది ఆయన డిస్ట్రాక్ట్ చేయాలని చూసినా, ఎన్ని వ్యసనాలు, ఎన్ని ట్రాప్స్ పడినా, ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా ఆయన నేను చేసి తీరతాను అనేటువంటి ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్టే సంకల్ప శక్తి.
ఓకే.
ఆ సంకల్ప శక్తి పుట్టాలి ఆ మనిషిలో అంటే ఖచ్చితంగా ఆ అలాంటి సమయాల్లో నిద్ర లేవాలి. సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో వాటికి సంబంధించిన పనులు చేయడం వల్ల తొందరగా షార్ట్ కట్, కొంచెం ముందుగా, కొంచెం శక్తివంతంగా, కొంచెం ఇంకా ఎఫెక్ట్ ఎఫెక్టివ్గా పనిచేయడానికి, నాలుగు విషయాలు ఇంకా ఎక్కువ ఎక్వైర్ చేసుకోవడానికి, వీటన్నిటికీ కూడా ప్రతిదీ ఆ బ్రహ్మ ముహూర్తం అనేది తోడ్పడుతుంది.
ఓకే.
అలాగే ఇంట్లో స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. తిరిగినంత మాత్రం చేతే వాళ్ళు ఆరోగ్య సమస్యలు పడతారంటే అది ఎంతటి నిషిద్ధమైనటువంటిదో ఆలోచించండి. ఖచ్చితంగా జడ వేసుకునే ఉండాలి. సో తర్వాత అమావాస్య నాడు కలవకూడదు. పూజలు చేసే విధానంలో కూడా ఎన్నో చెప్పబడ్డాయి.
ఓకే.
సో దీపం వెలిగించే విధానం ఏమిటి, తర్వాత ఆచమనం అనేది ఎందుకు చేయాలి, సో అక్షంతలు ఉంటాయి, మనం వాసన చూసడం పక్క వేసుకుంటాం. సో పూజ చేసే విధానంలో ప్రాణాయామం చేయండి అంటారు, చాలామంది ముక్కు పట్టుకోండి అంటారు.
అవును.
అది ముక్కు పట్టుకోవడం అంటే హేళన చేస్తూ ముక్కు పట్టుకోవడం ఏంటి అంటారు. అది ముక్కు పట్టుకోవడం కాదండి. ప్రాణాయామం చేయడం అంటే మనిషి నిటారుగా కూర్చుని ఆ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఆ యొక్క గాయత్రి మంత్రాన్ని ఆ అర్చకులో లేకపోతే పురోహితులో చెప్తుంటే దాన్ని ఆస్వాదిస్తూ ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని మన బాడీలోకి ఎక్వైర్ చేసుకోవడమే ఆ యొక్క ప్రాణాయామంలో ఉన్నటువంటి విశేషత.
ఓకే. ఓకే.
మీరు ఇప్పుడు చూస్తే జనరల్గా మన ఆయుష్ ప్రమాణం ఇప్పుడు చాలామంది అరవై ఏళ్ళకి చనిపోతున్నారు, డెబ్బై ఏళ్ళకి చనిపోతున్నారు, ఎనభై ఏళ్ళకి. సో మన కలియుగంలో ఆయుష్ ప్రమాణం అనేది నూట ఇరవై సంవత్సరాల దాకా చెప్పబడింది. సో రీసెంట్గా ఒకరికి యోగా చేసేటువంటి వ్యక్తికి ఒక అవార్డు కూడా వచ్చింది, నూట ఇరవై ఆరు సంవత్సరాలు ఎంతో. ఆయన ఎలా బ్రతకగలిగారండి అన్ని సంవత్సరాలు?
ఆయన చేసే ధ్యానం వల్ల సాధ్యమైంది.
ఆయన ఆయన నిజంగా అవార్డు తీసుకోలేదు. ఆయన నిజంగా ఆయన ఉన్నారనే ఉనికి మీకు ఇప్పుడు మీకు తెలుసు, నాకు తెలుసు, మీడియా ద్వారా మనందరం చూసాం కాబట్టి. ఆయన ఆయన విషయం కాసేపు మైనస్ చేసి దాచేసి ఒక వ్యక్తికి తీసుకొచ్చి నువ్వు ఈ రకంగా బ్రతికితే ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయుష్ నువ్వు నీ చేతుల ద్వారా పెంచుకోవచ్చు, మృత్యువుని జయించవచ్చు, నువ్వే ఒక మృత్యుంజయుడిగా అవ్వచ్చు, నీ ఆయుష్ను పెంచుకుని ఆరోగ్యంగా నూట ఇరవై ఐదు సంవత్సరాలు కూడా బతకచ్చు అని చెప్తే ఆ వ్యక్తి నమ్ముతాడా? నమ్మడు. ఇదంతా ట్రాష్, సైన్స్ అయిపోయింది, ఇంకా అవన్నీ పాటిస్తావు నువ్వు అంటాడు. ఇప్పుడు ఆ వ్యక్తిని తీసుకొస్తే కొంతమందికి కొన్ని ఉంటాయి అంటాడు.
అంటే
అంటే ఏదైనా సరే ఉదాహరణ ప్రత్యక్ష సాక్ష్యం ఉంటే కానీ నమ్మరు.
అవును.
అలాంటి సాక్ష్యం వెతుక్కునే క్రమంలో ఇబ్బంది పడకుండా ఈ యొక్క అమంగళకరమైన పనులు చేయకూడదు.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు చాలామంది భగవంతుని నమ్ముతారు. కాకపోతే నమ్మటం పక్కన పెడితే ఆయన మీద ఉన్న ఇష్టంతోటో అనుకోవచ్చు, లేదంటే ఏదో రకంగా సెల్ ఫోన్‌లో కూడా ఈ మధ్య రకరకాల వాల్ పేపర్స్ దేవుడికి సంబంధించినవి పెట్టుకుంటున్నారు. ఇది నిజంగా ఒక మంచిగా తీసుకోవచ్చంటారా? లేదంటే దీనివల్ల మళ్ళీ ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఎందుచేత అంటే నా వీడియోస్లో ఒక వీడియోలో ఫీనిక్స్ పక్షి అనేటువంటి పక్షి గురించి నేను వివరించి దాన్ని ఇంట్లో ఉత్తర దిక్కుకు పెట్టుకోండి, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఒక వెల్త్ అంటే ఒక ధన ఆదాయం బాగుంటుంది, ధనయోగం పడుతుంది, ఇలా కొన్ని నేను చెప్పాను.
హ్మ్. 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 ఓకే.
నిజానికి ఆ ఫీనిక్స్ పక్షి ఉందా అంటే బయోలాజికల్గా అది లేదు.
హ్మ్. హా!
ఫీనిక్స్ పక్షి అనేది బయోలాజికల్గా లేదు.
ఓకే.
కానీ చైనా వాస్తుకు సంబంధించి ఆ ఫీనిక్స్ పక్షిని వాళ్ళు వాస్తుకి వాస్తు దోషం తీసే విధంగా, మనిషి యొక్క ఆలోచన విధానాన్ని మార్చే విధంగా దాన్ని నిర్మించడం జరిగింది.
హ్మ్. హుహు.
చైనా వాస్తు అంటే వాస్తు అంటేనే మన భారతదేశానికి సంబంధించింది.
అవును.
మనం నమ్మే నమ్మో నమ్మకో అది వాస్తు ట్రాన్స్ఫర్ అవుతూ అవుతూ వాళ్ళ దాకా వెళ్ళి వాళ్ళు ఆచరిస్తూ అది మళ్ళీ మనం తీసుకుని చైనా వాస్తు అని పేరు పెట్టాం అనుకున్నది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
అయితే చైనా వాస్తు ద్వారా ఫీనిక్స్ పక్షి అనేది అంటే మీరు ఇప్పుడు నేను రెండు చెప్తాను, ఇద్దరు వ్యక్తులను తీసుకోండి.
హ్మ్.
ఇద్దరు వ్యక్తుల్ని ఒక్కరిని మహాలక్ష్మి అమ్మవారి గుడికి పంపండి.
హ్మ్.
ప్రతిరోజు నలభై రోజులు వెళ్ళి ఒక గంట సేపు అక్కడ కూర్చోమనండి.
ఆ!
ఏమీ చేయొద్దు, మంత్రం చేయొద్దు, పూజలు చేయొద్దు, ఏమీ చేయొద్దు.
హ్మ్.
కేవలం నలభై రోజులు మహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ కూర్చోమనండి గంట సేపు.
హ్మ్. ఓకే.
ఇంకొక వ్యక్తిని కాలభైరవుడి గుడికి వెళ్ళి నలభై రోజులు కూర్చోమనండి.
హ్మ్. హ్మ్.
జస్ట్ కూర్చోవడం, వచ్చేయడం.
హ్మ్.
నలభై రోజుల తర్వాత ఇద్దరి ఆలోచన విధానాన్ని గమనించండి.
హ్మ్.
మహాలక్ష్మీదేవి యొక్క గుడికి వెళ్ళిన ప్ర ఆ వ్యక్తి ఎప్పుడూ ఒక ఆనందంగా, ఆహ్లాదంగా, ఎప్పుడూ ఒక దేనికి చింతించకుండా, దుఃఖం అనేది లేకుండా చాలా హ్యాపీగా, హ్యాపీ అనేది తన ఏదో ఒక డిఫాల్ట్ నేచర్ ఏమో అనే విధంగా అతను పూర్వం ఎలా ఉండాడో పక్కన పెట్టేసేయండి, అలా ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
ఎప్పుడూ ఒక రూపాయి సంపాదిద్దాము, ఒక ఆనందంగా ఐశ్వర్యంతో ఉందాం, ఎవరికి చెడు చేయొద్దు, ఒక సేఫ్ జోన్లో ఉందాం. సో ఈ రకమైనటువంటి స్వభావం, ఐశ్వర్యం కలిగించేటువంటి మానసిక స్థితి అనేది అతనికి ఉంటుంది. ఈ భైరవుడు గుడికి వెళ్ళినటువంటి వ్యక్తిని గమనించండి.
హ్మ్.
మనిషి జీవితం నిత్యం కాదు, మనిషి శాశ్వతం కాదు.
హ్మ్.
అమ్మ నాన్న అనేది ఒక బంధమే.
ఆ!
నిజంగా మనకు అమ్మమ్మ కాదు, మనకి దేవుడు శాశ్వతం కాదు, మనం కూడా దేవుడు అవ్వచ్చు. అహం బ్రహ్మాస్మి అనేటువంటి ఒక రకమైనటువంటి వైరాగ్యము, ఒక జ్ఞానము.
హ్మ్.
జ్ఞానము కూడా మంచిదే, కానీ ఆ రకమైనటువంటి జ్ఞానము, ఆ రకమైనటువంటి ప్రవృత్తులు, ఆ రకమైన బిహేవియర్ మీరు గమనిస్తారు, ప్రాక్టికల్గా మీరు చూడొచ్చు.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
సో అలాగా మనం చూసేవి, మనం వినేవి, మనం గమనించేవి, మనం నిత్యం చేసేవి మన జీవితం మీద ప్రభావం చూపిస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఫీనిక్స్ పక్షి, దాన్ని కేవలం మీ ఇంటి గోడకు ఉత్తర దిక్కుకు పెడితే మీరు డైలీ దాన్ని చూస్తూ ఉంటే దాని యొక్క రెక్కలు విడుచుకుని అది ఇచ్చేటువంటి ఎనర్జీ వల్ల మీరు నేను ఏదో సాధించాలి ఒక ఎనర్జీ అనేది వస్తుంది. ఒక శవాన్ని చూసారనుకోండి, మీరు ఇప్పటికిప్పుడు ఒక రక్తం కక్కే శవాన్ని చూస్తే మీరు భయపడతారా పడరా?
భయపడతాం.
మీరు చూసే విజను మీ యొక్క ఎమోషన్ మీద ప్రభావం చూపిందా లేదా?
చూపిస్తుంది.
ఆ తర్వాత కొంత కొంతకాలం ఒక రాత్రి నిద్ర పట్టదు మీకు.
అవును.
అంటే మీ యొక్క నిత్య జీవనంలో ఒక మార్పు అనేది కనిపించిందా లేదా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఆ నిద్ర పట్టకపోవడం నెక్స్ట్ రోజు మీరు సరిగ్గా వర్క్ అనేది డ్యూటీ చేయలేరు.
జరగవు.
సో నెక్స్ట్ రోజు ఆ డ్యూటీ చేయడం వల్ల మీకు ఏదో ఒక ఇబ్బంది, ఆఫీసర్ తిట్టడము ఏదో, అంటే ఒక్క విజన్, ఒక్క శవాన్ని చూడడము అంత ప్రభావం చూపిస్తే ఒక పాజిటివ్ థింగ్ ఎందుకు ప్రభావం చూపించదు?
అవును.
ఒక విగ్రహాన్ని చూడడం, ఒక గుడికి వెళ్ళడం, ఒక పాజిటివిటీని చూడడం, ఒక పాజిటివ్ మంత్రాలు వినడం, ఒక మంత్ర జపం చేయడం, అలాగే ఒక విజన్ చూడడం ఎందుకు ప్రభావం చూపించదు? సో అలాగే ఇప్పుడు ఫోన్లో వాల్పేపర్ పెట్టుకున్నారు అనుకోండి, చాలామంది అది నాకు పేర్లు తెలియవు, జోకర్ ఏవో ఉంటాయి కొన్ని, రక్తం కక్కుతూ అవి పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క బిహేవియర్ కూడా అలాగే మారుతూ ఉంటుంది.
క్రూరంగా.
సో వాల్ పేపర్కి దీనికి సంబంధం ఏంటి, దీని పిచ్చి ప్రశ్న అని చాలామంది కామెంట్స్ పెట్టచ్చేమో కింద, నాకు తెలియదు. కానీ కానీ నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపులే దానికి ఉదాహరణ అండి. ఎందుచేత అంటే చూసే విజన్ కూడా ఒక విధంగా వ్యక్తుల బిహేవియర్ మారుస్తూ ఉంటుంది. మీరు గజలక్ష్మి అనేటువంటి పేరు ఎప్పుడైనా విన్నారా? గజలక్ష్మి. సో గజలక్ష్మి అనేటువంటి మహాలక్ష్మి స్వరూపాల్లో గజలక్ష్మి. సో గజలక్ష్మీ దేవిని ఆరాధన చేసే ఎవరైనా సరే చాలా తక్కువ మంది చేస్తారు, తక్కువ మందికి తెలుసు దాని విశేషత ఎలా చేయాలని తర్వాత చెప్తాను నేను. గజలక్ష్మి ఆరాధన చేసే ఎవరైనా సరే వాళ్ళకి ఒక అప్పు అనేది ఉండదు, ఒక ఆర్థిక సమస్య అనేది ఉండదు. దీంతో బాధపడుతున్నారు అని గజలక్ష్మి ఆరాధన చేసే వాళ్ళు ఎవరిని మీరు చూడలేరు. ఎందుకు అంటే ఆ మంత్రాల్లో ఉండే వైబ్రేషన్ ఆ వ్యక్తి మానసిక స్థితిని అలా మారుస్తుంటుంది. ఒక అప్పు చెయ్యరు, చేసినా తీర్చేస్తారు. అసలు ఆ వ్యక్తి అలా ఉంటారు. సో ఎప్పుడైతే ఫర్ సపోజ్ గజలక్ష్మి ఆరాధన చేస్తున్నారు, గజలక్ష్మి, సో అది కూడా అవసరం లేదండి, స్క్రీన్లో వాల్పేపర్ పెట్టుకోవచ్చా లేదో అని అడిగారు కదా మీరు. వాల్పేపర్ పెట్టుకున్నారనుకోండి, మీరు ఇప్పుడు ఒక ఫన్ టైం ఏదో ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు అనుకోండి, ఏ విషయమైనా మాట్లాడుతుంటారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు, మగవాళ్ళు మగవాళ్ళు, ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే ఒక గుళ్ళో మాట్లాడుతున్నారు అనుకోండి, అలా మాట్లాడతారా?
మాట్లాడు.
ఎందుకు అని అంటే మనం గుళ్ళో ఉన్న ఒక నియంత్రణ చూడగానే వద్దులే ఇలా అనుకుంటారు. చాలామంది వెళ్తూ దారిలో కూడా ఇలా అనుకుంటారు, ఎందుకులే దేవుడిని చూసామని. ఒక్క క్షణం దేవుడిని చూసిన ఒక్క క్షణం మనలో ఏదో ఒక తెలియని మార్పు వస్తుంది, అవును కదా. సో అది నిత్యం వాడే పరికరం ఫోన్ అయితే ఏంటి, ఏదేంటి ఏదైనా ఒకటే. సో మనం స్క్రీన్ మీద ఎప్పుడైతే వాల్పేపర్ పెట్టుకున్నామో మనం చూడగానే ఎందుకులే, ఏదో తప్పు చేయడానికి వెళ్తాం ఎందుకులే, ఏదో కర్మ ఎందుకులే మనం అనుభవించడం, దేవుడు భగవంతుడు చూస్తున్నాడు ఎందుకులే ఎందుకులే గుడి గుడి దగ్గర వెళ్తున్నప్పుడే మనం అనిపిస్తే, అలాంటి కేవలం ఒక వంద మందిలో పది మందినా మారచ్చేమో.
ఓకే.
నిత్యం ఫోన్ లేకుండా ఎవరూ బ్రతకరండి ఇప్పుడు.
ఉండరు.
ఇప్పుడు అందరికీ అది ఇంపార్టెంటే.
అవును.
సో దాన్ని పెట్టుకోవడం వల్ల ఇబ్బంది ఏమీ లేదు, చాలా మంచి జరుగుతుంది, నియంత్రణ అనేది జరుగుతుంది, మానసిక నియంత్రణ.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడో ఏదైనా ఒక తప్పుడు మాట మాట్లాడుతున్నప్పుడు ఆ ఫోన్లో అదేదో వెలిగి వాల్ పేపర్ కనబడగానే ఓం నమః శివాయ ఎందుకులే అనుకుంటారు చాలామంది.
హ్మ్. హా!
సో అక్కడ ఒక నియంత్రణ, ఒక ఒక్క ఒక్క క్షణం ఆగడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అది ఒక మంచి దానికే దోహదపడుతుంది కాబట్టి ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, తప్పు లేదండి, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్. ఓకే. అంటే మనం ఫోను ద్వారా మంచిగానే ఉపయోగిస్తున్నామని లేదు కదా! రకరకాలుగా ఉపయోగించే వాళ్ళున్నారు. అటువంటప్పుడు భగవంతుని అలా వాల్‌పేపర్‌గా పెట్టడం ఎలా సరైనది అనే వాళ్ళు కూడా ఉంటారు కదా!
ఆ రకరకాలుగా ఉపయోగించేటప్పుడు వాల్పేపర్ ఉందన్న విషయం గుర్తొచ్చైనా ఒక్కడైనా మారుతాడు కదా. భగవంతుడు లేని ప్రదేశం అంటూ ఉండదు కదండి.
హ్మ్. హ్మ్.
బెడ్రూమ్లో కూడా భగవంతుడు ఉంటాడు మనం చూడగలిగితే.
హ్మ్.
ఇందాక ఈ వా వాటర్ బాటిల్ ఎగ్జాంపుల్గా చెప్పాను, దీంట్లో శక్తి ఉద్భవిస్తుందని.
అవును. అవును. హ్మ్.
భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు.
ఓకే.
మనం కేవలం అక్కడ ఆ బొమ్మ కనబడుతుంది, మనం చెడ్డ పనులు చేస్తున్నాం కాబట్టి పెట్టితే పాపమేమో అను అనే విషయం దాన్ని చూడడం కంటే పది మందిలో ఒక్కడో ఇద్దరైనా మారుతారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ వాల్పేపర్ చూసిన క్షణం, ఆ వాల్పేపర్ చూసిన క్షణం ఎందుకులే ఇప్పుడు ఎందుకులే వద్దు, మనం తప్పు చేయకూడదు అనేటువంటి ఒక్క స్ఫురణ భావన కలుగుతుంది కదా, అది మంచిదే కదా.
హ్మ్. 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 భావనొస్తే. అవును.
సో మనం పెట్టుకోవడం వల్ల చెడ్డ పనులు చేస్తున్నాం, పెట్టుకుంటే పాపమేమో అనేది ఉండదు.
హ్మ్. ఓకే.
ఎందుచేతంటే భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు.
హ్మ్.
స్క్రీన్ మీద వాల్పేపర్ పెట్టుకుంటేనే ఉండడు కదండి, అన్ని చోట్ల ఉంటాడు.
హ్మ్.
సో అది పెద్ద తప్పు కాదు,
అంటే మనం చేసే పని మంచిగా ఉపయోగపడుతుంది అనంటే పర్వాలేదు.
పర్వాలేదు.
న్యాయంగా చేస్తున్నాము, మంచికి ఉపయోగపడుతుంది అంటే.
ఆ మంచిగా ఉపయోగపడడం కోసం కదా ఇప్పుడు మనం ప్రతి భగవంతుని ఆరాధించే ప్రతి ఒక్కడు ఆ మార్పు చెందడం కోసమే కదా.
హ్మ్. హ్మ్.
భగవద్గీత చదవడం దేనికంటే మనం ఆ జ్ఞానం కలగడానికి. అంటే మనం మూర్ఖులమా, జ్ఞానం లేదా? సో లేదు, బెటర్ చేసుకోవడానికి, మనం రోజు రోజుకి మనలో ఉన్న ఒక బెటర్ వెర్షన్ని తీసుకురావడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బెటర్ వెర్షన్ ఎక్కడి నుంచి వస్తుందంటే కొన్ని నియంత్రణ ద్వారా వస్తుంది, కొన్ని నేర్చుకోవడం ద్వారా వస్తుంది, కొన్ని అనుభవపూర్వకంగా వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఆ నియంత్రణ అనేది ఎక్కడి నుంచైనా జరగచ్చు.
హ్మ్.
పక్కన మీ మదరు, మీ ఫాదరు, మీ టీచర్ ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ధైర్యంగా ఒక బూత్ మాట మాట్లాడడానికి మీరు మా సాహసం చేస్తారా
ఆ! ఆలోచిస్తాం ఒక క్షణం.
కదా?
హ్మ్.
అంటే నియంత్రణ. ఒక దేవుడి గుళ్ళో ఉన్నారనుకోండి, ఒక అబద్ధం ఆడడానికో లేదా ఒకరి మీద కేకలు వేసి ద్వేషం చూపించడానికో మీరు చూపిస్తారా?
హ్మ్. లేదు.
ఆలోచిస్తారు కదా, నియంత్రణ.
హ్మ్. అవును.
అదేవిధంగా ఒక ఇప్పుడు నేను ఏదో విషయం చెప్తున్నాను అనుకోండి, మీకు ఏదో ఒక కొంత జ్ఞానం లభించింది అనుకోండి, నెక్స్ట్ మీరు చేసేటువంటి ఇందాక నేను కష్టానికి సుఖానికి వ్యత్యాసం ఏంటో చెప్పాను, నెక్స్ట్ మీరు ఆలోచించే విధా విధానమే మారచ్చు.
హ్మ్. హ్మ్. అవును. మారొచ్చు.
సో చూసే ప్రేక్షకుల్లో ఎవరికో ఒకరికి చేంజ్ అనేది రావచ్చు.
అవును. అవును.
అది నేర్చుకోవడం నుంచి వచ్చినటువంటి శక్తి.
హ్మ్.
తరువాత అనుభవపూర్వకంగా ఒక వ్యక్తి మోసపోయాడు,
హ్మ్. హ్మ్.
అయినా సరే ఎవరికో సహాయం చేశాడు, మోసపోయాడు.
హ్మ్.
సో మనం చేసేది అపాత్ర దానము దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.
హ్మ్. హ్మ్.
సో ఇందాక గోదానం గురించి మీకు చెప్పాను కదా, అపాత్ర దానము అని అంటే మనం ఒకరికి డబ్బులు ఇస్తాం, డబ్బులు ఇచ్చి నేను సహాయం చేశాను అనుకుంటాం. ఆ వ్యక్తి ఆ డబ్బుల్ని ఏం చేస్తున్నాడు?
హ్మ్.
తాగుతున్నాడా, తిరుగుతున్నాడా, ఏదైనా ఒక చెడ్డ పని చేయడానికి ఆ డబ్బులు వాడుతున్నాడా?
హ్మ్. హ్మ్.
అలా చేస్తే ఆ డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తి మీరు కూడా దానికి ఎఫెక్ట్ అవుతారు, మీకు కూడా పాపంలో భాగం ఉంటుంది.
ఓకే.
దీన్ని అపాత్రదానము అంటారు.
హ్మ్.
ఇది దానం చేయకపోయినా పర్వాలేదు పర్వాలేదు కానీ అపాత్రదానం అస్సలు చేయకూడదు.
పనికిరాదు. హ్మ్.
సో ఇది చెప్పింది. సో మీకు ఈ విషయం నేను ఇప్పుడు చెప్పాను కాబట్టి చూసేవాళ్ళు ఎవరైనా సరే ఒకసారి అపాత్రదానం చేసే ముందు ఆగి ఆలోచించి చేయొచ్చు.
హ్మ్.
ఇది అనుభవపూర్వకంగా రేపొద్దున వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు, ఓహో నేను ఇలా చేశాను, సో తప్పు చేస్తున్నాను, ఈసారి నుంచి నేను ఇవ్వకూడదు, ఎవరో తాగడానికి డబ్బులు అడుగుతున్నారు నేను ఇవ్వకూడదు, ఎవరో ఏదో దేనికి అడుగుతున్నారు నేను ఇవ్వకూడదు, ఒక అన్నదానానికి డబ్బులు ఇవ్వచ్చు, దేవుడి గుడికి డబ్బులు ఇవ్వచ్చు, ఇవ్వకూడదు.
హా! హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా అనుభవపూర్వకంగా వచ్చేటువంటి కొన్ని ఉంటాయి.
హ్మ్.
అలాగా ప్రతిదీ మన నిత్య జీవనంలో, మానవ జీవితంలో నిత్యము మనం చేసే ప్రతి దాంట్లోనూ మంచిని చెడుని
హ్మ్.
గమనిస్తూ ఆ మంచి వైపు అడుగులు వేస్తూ భగవత్ శక్తిని నమ్ముతూ ముందుకు వెళ్ళడంలో ఈ వాల్పేపర్ కూడా అందులో ఒక భాగమే.
హ్మ్.
ఇది పెట్టుకుంటే ఏదో అయిపోతుందని కాదండి. సో ఒక భాగం మెడలో లాకెట్ ఎలాగో స్వామి అంతే, పెద్ద ఇబ్బంది ఏమీ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే. Thank you అండి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.